తెలంగాణలో ఉద్యోగ పెన్షనర్లు అందరికీ కూడా మూడు కేటగిరీలుగా వారి సమస్యలను అయితే పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మూడు కేటగిరీలుగా వీరి సమస్యలు పరిష్కరించండి. అత్యవసర, ఆర్థికేతర, ఆర్థిక అంశాలుగా డిమాండ్లు అయితే మనకి విభజన అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. తొలి కేటగిరీ అంశాలు వెంటనే అంటే అత్యవసర అంశాలు వెంటనే పరిష్కరించండి, వాటి వల్ల ఆర్థిక భారం, రాష్ట్ర ఆర్థిక భారం ఉండదు. త్రిమోన్ కమిటీకి ఉద్యోగ జేఏసీ అయితే ప్రతిపాదన అయితే చేయడం జరిగిందనమాట. రాష్ట్రంలో సుదీర్ఘకాలం పెండింగ్లో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ అయితే మనకి లచ్చిరెడ్డి గారు అయితే పేర్కొన్నారు. ఎలాంటి ఆర్థిక భారం లేకుండానే పరిష్కరించాల్సిన అంశాలు చాలా ఉన్నాయన్నారు. సో తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ చైర్మన్ నవీన్ మిత్తల్ సో ఈయన ఉద్యోగులతో మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కంటింజెంట్ ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యలు పరిగణలోకి తీసుకొని ఆమోదించిన తీర్మానాలను మూడు విభాగాలు చేసి అత్యవసర, ఆర్థికేతర, ఆర్థిక సమస్యలను అధికారులకు అయితే వివరించారు. వీటితో పాటు ప్రధానంగా ఉద్యోగులందరికీ నగదు రహిత వైద్యం అందించాలని కూడా, పెండింగ్ బిల్లు విడుదల చేయాలని, నూతన పెన్షన్ విధానం మనకి రద్దు చేసి పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలని, పొరుగు సేవల ఉద్యోగులకు కొరకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, జీవో 317 ద్వారా మరికొన్ని రకాల బదిలీలకు అవకాశం కల్పించాలని కోరారు. ప్రభుత్వ ఖజానాపై తక్షణ భారం పడని 24 అంశాలను తొలుత పరిష్కరించాలని, ఆ తర్వాత మిగిలిన 14పై కూడా ఆర్థిక భారం పడే అంశాలను దశల వారీగా పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. వీటితో పాటు జేఏసీ భాగస్వామ్య సంఘాలు ఉద్యోగుల ప్రత్యేక సమస్యలు ఆయా ప్రతినిధులు నివేదించారన్నమాట. ఆయా నేతల విజ్ఞప్తులపై సానుకూలంగా స్పందించిన కమిటీ ప్రభుత్వంతో చర్చించి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చింది. ఉద్యోగ సంఘ నేతలు తమ తమ అభిప్రాయాలను వారికి వివరించారు. ఇందులో 10 లక్షల లోపు బిల్లును ఈ కుబేర్ ద్వారా క్లియరెన్స్ చేయాలని కోరారు. ఉద్యోగుల ఆరోగ్య పథకం ద్వారా అక్కడ క్యాష్లెస్ వైస్ ట్రీట్మెంట్ అంటే వైద్య చికిత్స అందించాలన్నారు. సాధారణ బదిలీలు, సాధారణ ఎన్నికల సమయంలో బదిలీ అయిన అధికారులు పూర్వ జిల్లాలకు బదిలీ చేసే కోరారన్నమాట, బదిలీ చేయాలని. ఇక అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి అన్నారు. అంటే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరణ చేయాలని కోరారు. జీవో 317 ప్రకారం అర్హత కలిగిన అభ్యర్థులందరికీ కూడా పరిగణలోకి అయితే తీసుకోవాలని చెప్పేసి కోరడం జరిగింది. ఇక ఆర్థికేతర అంశాలు చూసుకున్నట్లయితే ఉద్యోగుల ఆరోగ్య పథకం ద్వారా ప్రభుత్వ ఉద్యోగులకు కార్పొరేట్ ఆసుపత్రిలో క్యాష్లెస్ వైద్య సేవలు అయితే అందించాలన్నారు. ఉద్యోగుల సాధారణ బదిలీలకు ప్రతి సంవత్సరం మే, జూన్ నెలల్లోనే చేపట్టాలన్నారు. జీవో 317 ప్రకారం దంపతుల బదిలీ, అనారోగ్యపరమైన ఇబ్బందులు వంటి కేసులకు అనుమతి అయితే ఇచ్చినందున ముఖ్యమంత్రికి, మంత్రిమండలి ఉపసమితి చైర్మన్కు కృతజ్ఞతలు తెలిపారు. జీవో 317 ప్రకారం అంతర్జిల్లా దంపతులకు సంబంధించి కేసులు భవిష్యత్తులో ఖాళీల్లో పరిగణలోకి తీసుకోవాలని కోరారు. సీనియారిటీ ఆధారంగా ఇతర జోన్లు, జిల్లాలకు బదిలైన ఉద్యోగులను వారు ముందుగా పనిచేసిన ప్రాంతాల భవిష్యత్తులో వచ్చే ఖాళీలో తిరిగి తీసుకోవాలని కోరారు. జీవో నెంబర్ 317 పోర్టల్లో అయితే ఒంటరి ఉద్యోగులకు ఎంపిక అవకాశాన్ని ఇవ్వాలన్నారు. మల్టీ జోన్ 1 నుంచి మల్టీ జోన్ 2కు తిరిగి వీళ్ళు కేటాయించేందుకు జీవో 317 పోర్టల్లో కీలక మార్పులు అయితే ఇక్కడ కల్పించాలని చెప్పేసి కోరారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సేవలను కొనసాగించేందుకు ఇక్కడ ఏజెన్సీలను అయితే తొలగించి హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, వీరికి హెల్త్ కార్డులు కూడా మంజూరు చేయాలని, సాధారణ ఎన్నికల కారణంగా బదిలైన తహసీల్దార్లు, ఇక్కడ నాయబ్ తహసీల్దార్లు, ఇతర అధికారులు పునర్నియామకం తక్షణమే చేపట్టాలని కోరారు. 61 సంవత్సరాలు నేను దాటిన వీఆర్ఏలకు అర్హత ఆధారంగా జీపీఏ పోస్టును ఎంపిక చేసే అవకాశం అయితే ఇవ్వాలని, కొన్ని శాఖలు క్యాడర్ వారీగా ఖాళీలను వెంటనే భర్తీ చేసి ప్రమోషన్ లేదా నేరుగా నియామకం ద్వారా పంపాలన్నారు. ఉద్యోగులు తమ విధుల్లో నిబద్ధతగా ఉన్నప్పుడు ఎలాంటి క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయరాదని కోరారు. సేవల్లో మరణించిన ఉద్యోగుల కుటుంబ సభ్యులు కారుణ్య నియామకాలు తక్షణమే మంజూరు చేయాలని, రెవెన్యూ శాఖ ఉద్యోగుల కోసం ప్రత్యేక శిక్షణ అకాడమీ స్థాపించాలని కోరారు. ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్న దివ్యాంగులకు ప్రమోషన్లో 4% రిజర్వేషన్లు కల్పించాలని, అంగవైకల్యం ఉన్నవారికి అర్హతను 70% నుంచి 40% తగ్గించాలన్నారు. దివ్యాంగుల శాతం మేరకు బదిలీలో వారికి ప్రాధాన్యత కూడా ఇవ్వాలన్నారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి 3 కేటగిరీలుగా వారి సమస్యలను అయితే వివరించడం జరిగింది మీటింగ్లోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.